నమస్తే, welcome to G News Global. నేను మీ గణేష్. ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారా? మొత్తం మీరు బరాబర్ ఉంటారు నాకు తెలిసిన ముచ్చటి. ఎందుకంటే ప్రతిరోజు మీరు అప్డేట్ వర్షన్లో ఉంటా అంటారు కాబట్టి చాలా బాగుంటారు. ఇంకోటి ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం షేర్ చేయండి. అయినా ఛానల్ సబ్స్క్రైబ్ షేర్ చేస్తే మీరు ప్రతి ఒక్కరూ నాకు నిజంగా నా చేతిలో మీ చేయి పెట్టి నా ఛానల్ను ఆదరించిన వాళ్ళు అవుతారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చూడండి, 10వ వంతు డిగ్రీ కాలేజీల్లో ప్రవేశాలు 0, ఒక్కరు చేరని 74 కాలేజీలు ఉన్నాయట. 60,436 మందికి ప్రవేశాలు ఖరారైంది. కామర్స్ కోర్సుల వైపు 36% మంది. దోస తొలి విడత జాబితా విడుదల, నేటి నుంచి రెండో విడత దరఖాస్తుల ప్రారంభం. చూడండి, 10వ వంతు డిగ్రీ కాలేజీల్లో ప్రవేశాలు 0, ఒక్కరు చేరని 74 కాలేజీలట. ఎందుకు చేరుతారు? మీకేమో బడా బాబులకు బడా కార్పొరేటు కాలేజీలు కావాలి, మా పేదోనికేమో గవర్నమెంట్ కాలేజీలు. ఈ రోజులల్లో 100 రూపాయలు రోజుకు 100 రూపాయలు సంపాదించడానికి కానీ అప్పు తెచ్చిపోయి కార్పొరేట్ కాలేజీలో చదివిద్దామని చూస్తాడు. ఎందుకు? మనకి మంచి ఎడ్యుకేషన్ కావాలి అని చెప్పి చూస్తాడు. ఇక మీరు ఇంట్లో కొత్త కొత్త కోర్సులు ఇన్వాల్వ్ చేయరు, కొత్త కొత్త కోర్సులు వాళ్ళకు లైఫ్ భరోసా ఇవ్వరు, ఏమి ఇవ్వరు. గదే అలనాటి కాలం ఏదైతే కోర్సులు ఉన్నాయో గవిటిని పట్టుకొనే మెరుగుతూ ఉంటారు. కార్పొరేట్కు ధీటుగా మీరు కాలేజీలు పెడితే అడ్మిషన్లు ఎందుకు కావు? కార్పొరేటు కాలేజీ ఉన్నాడు, వాడు ఏం చేస్తూ ఉన్నాడు? వాడు లైఫ్కు భరోసా కల్పిస్తూ ఉన్నాడు. నీ లైఫ్కు నాది భరోసా రా బాబు, నువ్వు నా కాలేజ్ చేయను అని చెప్తా ఉన్నాడు. ఏ గవర్నమెంట్ ఉద్యోగి అయినా కానీ, ఏ లెక్చరర్ అయినా కానీ, ఏ ఈ కాలేజీలలో చెప్పే, ఏ కాలేజీలో చెప్పే ఒక లెక్చరర్ అయినా కానీ ఒక్క రోజైనా కానీ రోడ్డు మీదకి వచ్చారా బాబు, గవర్నమెంట్ ఉద్యోగం, గవర్నమెంట్ స్కూళ్ళలో, గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ రా బాబు, మీ లైఫ్కు మేము భరోసా కల్పిస్తాం, మిమ్మల్ని ఒక స్టేజ్కి తీసుకుపోతాం, మీ ఎడ్యుకేషన్ మాదిరా బాధ్యత, మీ లైఫ్ మా బాధ్యత అని చెప్పి ఏనాడన్నా అనౌన్స్ చేసిర్రా? ఏనాడన్నా పాంప్లెట్లు పంచిర్రా? అదంత ఎందుకు మాకు డిగ్రీ కాలేజీలో జైన్ గారు అని చెప్పి ఏనాడు పత్రిక ప్రకటనలు ఇచ్చిర్రా? ఎందుకు వస్తారు? అదంత ఎందుకు భయ్? ఇప్పుడున్న ఈ కామన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ పట్టుకరండి, ఎందుకు రారో చూద్దాం. దేశంలో సాధారణ పౌరుని కొడుకు అని మొదలు పెడితే దేశ ప్రధాని కొడుకు కూడా గవర్నమెంట్ స్కూల్ అని చదవాలి అని చెప్పి ఒక ప్రతిపాదన పట్టుకరారు. ఎందుకు చదవరు? నేను ఒకటి అడుగుతున్న పై వాళ్ళకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏ ఎమ్మెల్యే కొడుకో, ఏ ఎంపీ కొడుకో, మంత్రి కొడుకో, ఈ ఎమ్మెల్సీ కొడుకో, లాస్ట్కు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ కొడుకో ప్రభుత్వ స్కూల్లో చదువుతాడా? ప్రభుత్వ కాలేజీలో పోతాడా? ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో చదివే పొజిషన్ కనబడుతుందా? ఎందుకు మీరెందుకు చదవట్లేదు? కామన్ పీపుల్ ఎందుకు చదవమంటున్నారు? అలా మీ కొడుకులను కూడా లేరు.
మీ కొడుకులను లేస్తే మీ కొడుకులను చూసి సాధారణ పౌరులు వచ్చి అడ్మిషన్ చేసుకుంటారు. అంటే మీరేమో కార్పొరేట్ స్కూల్లో చదవచ్చు, వీళ్ళేమో ఈ తడకల వల్ల చదవాలన్నట్టు. మీరు విలాసవంతమైన జీవితాలను గడపచ్చు ప్రభుత్వ సొమ్ముతోటి, అధికారంతో. కామన్ పీపుల్ ఏమో గిసోంటి ఉన్న నాలుగు కోర్సులు పట్టుకొని చదువుకుంటూ ఉండాలి. చెప్పడానికన్నా కొంచెం అది ఉండాలి. ఇంకా ప్రభుత్వ స్కూళ్ళల్లో, ప్రభుత్వ కాలేజీలో ఇంకా ఎంత అంట, ఇంకా 74% ఇంకా 74 కాలేజీలో సున్నా కూడా వస్తలేదని చెప్తారు. ఇంకా కొంచెం చెప్పడానికన్నా బుద్ధి ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా 10వ వంతు డిగ్రీ కాలేజీల్లో ఒక్క విద్యార్థి కూడా అడ్మిషన్ తీసుకోలేదు. ప్రస్తుతం విద్యా సంవత్సరం 2025-26లో ప్రభుత్వ ప్రైవేటు డిగ్రీ కాలేజీల్లో ప్రవేశానికి ఉద్దేశించిన దోస్తు 25 అంటే 2025 తొలి విడత అడ్మిషన్లో రాష్ట్రంలో 805 కాలేజీల్లో 74 కాలేజీలు ఒక్కరు అడ్మిషన్ కూడా వెబ్సైటు ఆప్షన్ పెట్టుకోలేదట. ఇక చూడు, ఇక అంటే ఎంత దయనీయంగా విద్యా వ్యవస్థ దిగజారిందో చూడండి. విద్యా వ్యవస్థను ప్రక్షాళన ప్రక్షాళన చేస్తా అంటారు, మొత్తం కాలకట్టేవారని చెప్తారు. కార్పొరేట్ ధీటుగా పెట్టుర్రి కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు, అధునాతన కోర్సులు పెట్టుర్రి, వాళ్ళ లైఫ్కి భరోసా ఇయ్యిర్రి. మీరు కరెక్ట్ పెట్టిన తర్వాత కార్పొరేట్ స్కూళ్ళకి ఎందుకు పోతాడు, కార్పొరేట్ కాలేజీలకి ఎందుకు పోతాడు వాడు? కరెక్ట్ మౌలిక సదుపాయాలు లేకనే కదా వాడు చదివితే జాబ్ వస్తుందో రాదో, ఇట్లా కోర్సు కరెక్ట్ ఉందో లేదో అనే కదా. ఇప్పుడు వచ్చే యుగం, ఇప్పుడు వచ్చే మొత్తం వ్యవస్థ ఎట్లా ఉంది అంటే మొత్తం అంతా అధునాతనంగా, అంటే టెక్నాలజీ పెరుగుతూ ఉంటే కోర్సులు పెరుగుతూ ఉన్నాయి. కానీ మన గవర్నమెంట్ కాలేజీల దుస్థితి ఏంటిది అంటే గవే పాత కోర్సులు అమ్మట్టుకొని రుద్దుతూనే ఉంటారు. అందుకే ప్రైవేట్ కాలేజీలకి పోతుంటారు మనోళ్ళు, కొత్త కొత్త కోర్సులు ఎంచుకుంటూ ఉన్నారు మనోళ్ళు. వాడు ఒక 1000 కోర్సులు పెడతాడు, 1000 కోర్సులలో నీకు లైఫ్కి ఏదో ఒక లైఫ్ సెట్ అయ్యే విధంగా సెట్ చేసే విధంగానే ప్రయత్నిస్తాడు. కానీ మన గవర్నమెంట్ కాలేజీలో గింత ఉంటుందా? ఇంత సీన్ ఉంటుందా? రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఎల్లారెడ్డిపేట ప్రభుత్వ డిగ్రీ కాలేజీ కూడా ఉంది. గతేడాది మాదిరే ఈసారి యూజీ డిగ్రీలో 36% 21,758 మంది కామర్స్ కోర్సులు ఎంచుకోగా, తర్వాతి స్థానంలో ఫిజికల్ సైన్సెస్ 15,249 మంది, లైఫ్ సైన్సెస్లో 11,005 మంది, ఆర్ట్స్లో 5,986 మంది, ఇతర కోర్సుల్లో 6,438 మంది ఎంచుకున్నారు. 58,575 మంది ఇంగ్లీష్ మాధ్యమం, అదేవిధంగా 1,557 మంది తెలుగు, 309 మంది హిందీ మాధ్యమం ఎంచుకున్నారు. తొలి జాబితాలో సీట్లు విద్యార్థినులే, అంటే అమ్మాయిలే అధిక సీట్లు పొందారు. ఈ నెల 3వ తేదీ నుంచి ప్రారంభమైన దోస్త్ రిజిస్ట్రేషన్ల ప్రక్రియ 89,572 మంది విద్యార్థుల పేర్లు నమోదు చేయగా 65,119 మంది వెబ్ ఆప్షన్లు సమర్పించారు. వారిలో 60,436 మంది సీట్లు లభించాయి. రాష్ట్ర వ్యాప్తంగా 805 డిగ్రీ కాలేజీల్లో 3,71,096 సీట్లు ఉన్నాయి. దోస్త్ తొలి విడత అడ్మిషన్ల జాబితాలను రాష్ట్ర ఉన్నత మండలి చైర్మన్ ఆచార్య బాలకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు ఈ పురుషోత్తం, ఎస్కే మహమ్మద్, కార్యదర్శి శ్రీరామ్ వెంకటేష్ తదితరులు గురువారం విడుదల చేశారు. తొలి జాబితాలో సీట్లు లభించిన వారు 30 నుంచి జూన్ 6వ తేదీ వరకు నిర్దిష్ట ఫీజు చెల్లించి ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలని, లేకపోతే సీటు రద్దవుతుందని బాలకృష్ణారెడ్డి తెలిపారు. ఈ నెల 30 నుంచి జూన్ 9 వరకు దోస్తు రెండో విడత దరఖాస్తులు స్వీకరిస్తామని, 13న సీట్లు కేటాయిస్తామని చెప్పారు. ఇక చూడండి, యూనివర్సిటీకి చూసుకుంటే సీట్ల భర్తీలో నిజాం కాలేజ్ టాప్లో ఉందట. హైదరాబాద్లో నిజాం కాలేజీ 1197 సీట్లకు 1170 సీట్లు, అంటే 97.74% సీట్ల భర్తీలో మొదటి స్థానంలో నిలిచింది. తర్వాతి స్థానంలో కోటి మహిళా కాలేజీ, వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం అది 93.19% మూడో స్థానంలో ఉన్న సిటీ కాలేజీలో 88.89%, బేగంపేటలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ 82.69%, ఖైరతాబాద్లో డిగ్రీ కాలేజీ 80.98%, నారాయణగూడలో బాబు జగ్జీవన్ రామ్ డిగ్రీ కాలేజీలో 80%, కరీంనగర్లో ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ కాలేజీలో 73%, నాంపల్లిలో ఇందిరా ప్రియదర్శిని ప్రభుత్వ మహిళా డిగ్రీ కాలేజీలో 68%, హన్మకొండలోని యూనివర్సిటీ ఆఫ్ ఆర్ట్స్ సైన్స్ 66% వచ్చిందట. ఇక చూడు, ఇక ఇగో గిట్లా మనోళ్ళ చూడు. ఇక ఈ నిజంగా చూసుకుంటే గీ కాలేజీలే, ఈ కాలేజీలలోనే మొత్తానికైతే అంతో ఇంతో స్టూడెంట్స్ మొగ్గు చూపుతారు హైదరాబాద్ కాబట్టి. ఇక ఈ చుట్టుపక్కల ఉన్న చోట చోట కాలేజీలు ఏవైతే ఉన్నాయో దాంట్లో అడ్మిషన్ మొత్తమే నీళ్ళు అయిపోయినాయట. ఇంకా అడ్మిషన్లు కాకుండా వెబ్ ఆప్షన్లు పెట్టుకోకుండా 74 కాలేజీలు ఉండిపోయినాయట. నిజంగా ఈ చెప్పుకోవడం అంటే నిజంగా నాకు నిజంగా ఏం చెప్పాలో కూడా అర్థమవుతలేదు. ఫస్ట్ కామన్ ఎడ్యుకేషన్ సిస్టాన్ని పట్టుకొని రండి. పట్టుకొచ్చి మీ కొడుకులను ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను, మీ కొడుకులందరినీ అలా బళ్ళల్లా చేర్పించండి. ఫస్ట్ చేర్పించిన తర్వాత మిగతా వాళ్ళకు చేరండి అని మీరు చెప్పండి అట్లా. ఎందుకంటే మీరు కార్పొరేట్ స్కూళ్ళలో చదువుకున్నప్పటికీ ఇప్పుడు ఈ రోజులలో ఇప్పుడున్న తల్లిదండ్రుల ఆలోచన ఎట్లా ఉన్నదంటే 200 300 సంపాదించేవాడు కూడా పెద్ద బడా స్కూల్ని చదివించాలని ఆలోచిస్తాడు. ఎందుకు అంటే 10 రూపాయలు అప్పు తెచ్చైనా మంచిగా రేపు నా కొడుకు మంచి భవిష్యత్తు, ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది, మంచి స్టడీ వస్తుంది, జాబ్లో పోతాడని చెప్పి గట్లున్నది సిచ్యువేషన్.